నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 11వ వార్డు కౌన్సిలర్ తంబా సుకన్య భర్త వైఎస్ఆర్సీపీ నాయకులు తంబా జగదీష్ సోమవారం రాత్రి గుండెపోటుతో మరణించారు. రాత్రి 10 గంటల ప్రాంతంలో పట్టణం రాణిపేట వద్ద ఉన్న తన నివాసంలో జగదీష్ గుండెపోటుకు గురయ్యారు. ఆసుపత్రికి తరలించేలోపే జగదీష్ హఠాత్ మరణం చెందారు. ఈయన మృతి చెందడంతో కుటుంబ సభ్యులతో పాటు పలువురు కౌన్సిలర్లు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇతను మృతి చెందడంతో ఇతని మృతదేహాన్ని మంగళవారం ఉదయం 3 గంటల ప్రాంతంలో స్వగ్రామమైన చక్రంపేటకు తరలించారు. తంబా జగదీష్ అంత్యక్రియలు కడప జిల్లా చిట్వేలు సమీపంలోని స్వగ్రామమైన చక్రంపేటలో బుధవారం ఉదయం 10 గంటలకు నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.